Hi viewers, Sheikh Mohammad Afsar Pasha రెండు వేల పదిహేడు, అతని వయసు ముప్పై రెండు సంవత్సరాలు. ఆ సమయంలో తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి ఒక బాలిక, ఆ అమ్మాయి వయసు పదిహేను సంవత్సరాలు. ప్రకాశం జిల్లా కంభం, అక్కడ ఒక ప్రైవేట్ స్కూలు. తెలిసిందే కదా రెండు వేల పదిహేడు అన్నప్పుడు నాకు తెలిసి అప్పుడే కరోనా రాలా, స్మార్ట్ ఫోన్లు అంతగేం లేవు. సో నార్మల్గానే కా స్కూల్కి వస్తే మాట్లాడతాం, ఇంకా అంతే, ట్యూషన్ అంటే ట్యూషన్. అటువంటి మూమెంట్లో ఆ పిల్లని వీడు ఎలా నమ్మించాడంటే, నేను నిన్ను జీవితాంతం బాగా చూసుకుంటా, నువ్వు నాతో వచ్చే మనం వెళ్ళిపోదాం, నువ్వు నాతో వచ్చే మనం వెళ్ళిపోదాం. అంటే ఆ పిల్ల మీద ఏ రకంగా అంటే మోసు తీర్చుకోవాలి, మోసు తీర్చుకోవాలి, ఇంకంతే. Then ఆ పిచ్చి పిల్ల రెండు వేల పదిహేడు ఆగస్ట్ నాలుగో తారీఖున ఇంట్లో నుంచి వచ్చేసింది. ఇక ఆ పిల్లని తీసుకొని వీడు వెళ్ళిపోయాడు. వెళ్ళేసి ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళాడు, ఎంజాయ్ చేశాడు. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి ఈ పిల్లని నా చెల్లి అని పరిచయం చేస్తూ హోటల్లోనూ ఇంకెక్కడో చోట దిగటం, ఆ తర్వాత నీరు పోయినటువంటి స్కూల్లో వెళ్ళి ఫ్యాకల్టీగా ఉద్యోగం వచ్చిందని ట్రై చేయటం, ఎక్కడా ఉద్యోగం రావట్లా. చివరికి ఇక్కడ కాదని చెప్పేసి మరలా నర్సాపేట వచ్చాడు. నర్సాపేట ట్రయల్స్లో ఉన్నాడు. ఈలోపు ఆ అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా, తెలిసింది కదా వాళ్ళకి బేసిక్ కదా, ఈ పిల్ల ఎవరితో చనువుగా ఉంటుంది ఏంటని చెప్పేసి. ఈ పిల్ల మిస్ అయిన రోజే ఆడు లేడు. అండ్ ఆల్రెడీ స్కూల్లో వాళ్ళిద్దరు ప్రవర్తన కొంచెం తేడా ఉంటారు, రిమైన్ వాళ్ళు గమనించారు, ఈ విషయాన్ని చెప్పారు. Then వీళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ రేస్ చేశారు. ఆ తర్వాత ఇక పోలీసులు ఏం చేస్తారు, ఆ పిల్ల ఎలా ఉండదు, వీడు ఎలా ఉంటాడు, ఫోటోలు అన్ని పోలీసులకు పంపారు. Then నర్సాపేటలో ఉండగా రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై నాలుగున దొరికారు, పట్టుకొచ్చారు. చిన్నపిల్ల కదా, ఇష్టపడి వెళ్ళిన వీడి వయసు ఎంత ముప్పై రెండు, ఆ పిల్ల వయసు ఎంత పదిహేను. Then వీడు మాయ చేసినట్టే, ఏం తెలుసు నా పిల్లకి. So POCSO case, protection of children from sexual offences. So POCSO case కోర్టులో నడుస్తుంది. ఇది ఎంత అండి, రెండు వేల ఇరవై నాలుగు కేసు, ఎప్పుడు రెండు వేల పదిహేడు, అదొక మూడు, ఇది ఒక నాలుగు, ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాలు తీర్పు వచ్చింది. కానీ తీర్పు ఏంటో తెలుసా, ఇరవై ఐదు వేల రూపాయలు కోర్టుకు జరిమానా కట్టు, ఏడు లక్షల రూపాయలు ఆ బాలికకి నష్టపరిహారం ఇవ్వు, ఇక జీవితాంతం చచ్చే వరకు జైల్లోనే ఉండు. ఇది తీర్పు. సో తీర్పు బాగానే ఉందా లేదా? అండ్ మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఈ జరిగిన ఇన్సిడెంట్ బట్టి, ఈ తీర్పు బట్టి మీకేం అర్థమైంది కింద కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే నన్ను చాలామంది అడుగున్నారు, మీరు ఏదైనా కేసు గురించి చెప్తారు, ఆ ఫైనల్ ఏమైంది అంటే చెప్పరు కదా, అది కూడా చెప్పండి అని చెప్పేసి. ఇది ఖచ్చితంగా చెప్పాలనిపించింది, అందుకే ఇప్పుడు ఇస్తూ ఉన్నా. మీకు అర్థమైంది, నేను గతంలో కూడా చెప్పాను, తప్పుగా అనుకున్నా ఒప్పుగా అనుకున్నా. కొంతమంది ఆడపిల్లలు ఇష్టపడి తమకన్నా వయసు ఎక్కువ ఉన్న వారితో క్లోజ్గా మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయి. నేను ఇక్కడ ఈ కేసు సంబంధించి అట్లా ఓవరాల్గా అంటున్నా.
అయినా సరే మగవాడు ఏమాత్రం తొందరపడ్డా, ఆ నన్ను ఇష్టపడి వచ్చింది రోయ్ అని చెప్పేసి కకృతి పడ్డా దూల తీరిపోద్ది, జీవితాంతం జైల్లో చెప్పకూడే. ఇదిగో వీళ్ళలాగా పిల్లలు తెలియక మీ దగ్గరికి వచ్చినా, మీకు వాళ్ళ మీద కోరిక రగిలి వారిని మీరు టెంప్ట్ చేద్దామని చూసినా మూసుకొని పద్ధతిగా ఉండండి. పిల్లలంటే పిల్లలు అంతే, అదర్వైజ్ పోక్సో కేసు కింద బలైపోతారు.